నమస్తే. గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ మృగశిర నక్షత్రంలో ఏ విధంగా ఉండబోతోందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే గురు భగవానుడు మృగశిర నక్షత్రంలో రోహిణి నుండి మృగశిర నక్షత్రానికి మొన్న ఏప్రిల్ పదో తారీఖు ఆయన ముందుకు వెళ్ళడం జరిగింది. అక్కడ జూన్ పద్నాలుగు వరకు ఉంటారు. వృషభ రాశిలో మృగశిర నక్షత్రం యొక్క మొదటి పాదంలో ఆయన మే ఫిఫ్టీన్త్ వరకు ఉంటూ, అంటే మే ఫిఫ్టీన్త్ వరకు వృషభ రాశిలో ఉంటూ మే ఫిఫ్టీన్త్ నుంచి జూన్ ఫిఫ్టీన్త్ జూన్ ఫోర్టీన్త్ వరకు కూడా మృగశిర యొక్క మిగతా పాదాల్లో ఆయన గోచారం చేయడం జరుగుతుంది. ఈ మృగశిర నక్షత్రం యొక్క గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ అన్ని రాశుల వారికి ఏ రకంగా ఉంటుందనేది, అంటే ఒక్కొక్క రాశికి కూడా మనం స్పెసిఫిక్గా కనుక డిస్కస్ చేసుకుంటే ఏ రకంగా ఉంటుందనేది మనం ఇక్కడ ఈ వీడియోలో తెలుసుకుందాం. గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ మృగశిర నక్షత్రంలో జూన్ పద్నాలుగు వరకు ఉంటుందని మనం చెప్పుకున్నాం కదా. అయితే ఆ గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ చేత మేషరాశి వారికి ఏ రకమైన ప్రభావాలు పడతాయి అనేది మనం తెలుసుకుందాం. మృగశిర నక్షత్రం కుజ భగవానుడి యొక్క నక్షత్రం. గురు భగవానుడు న్యాచురల్గా కూడా కుజ భగవానుడి యొక్క రాసులకి కూడా ఆయన శుభుడే. అయితే కుజ భగవానుడి యొక్క రాశులు ఏంటంటే మేషరాశి ఒకటి, వృశ్చిక రాశి ఒకటి. మేషరాశి వారు కూడా కుజ భగవానుడు ఆధీనంలోనే ఉంటారు కాబట్టి ఈ కుజ భగవానుడి యొక్క ఆశీస్సులతో పాటు గురు భగవానుడి యొక్క ఆశీస్సులు ఏ ఏ రంగాల్లో మీ అందరికీ కూడా అందుతాయి అనేది చూద్దాం. మేషరాశి వారికి ఏలినాటి శని కూడా మొదలైంది, అవునా? Double bonanza, it is good. ఏలినాటి శని చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. అయితే ఈ గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ మీకు మృగశిర నక్షత్రంలో వెళ్తున్నప్పుడు మీకు చాలా అంటే ఆగిపోయిన పనులు ఏవైతే ఉంటాయో గత ఒక ఫిబ్రవరి నెల నుండి కూడా కనుక మీరు గమనించుకున్నట్లయితే ఫిబ్రవరి నెల నుండి కూడా మీకు చాలా వరకు కూడా పనులు ఆగిపోతూ ఆగిపోతూ ముందుకు వెళ్తూ ఉండడం గమనించి ఉంటారు. అదొకటి. తర్వాత రెండోది ఏంటంటే మీకు ఆ పనులు ఇమోషనల్ బ్యాలెన్స్ లేకుండా ఉండడం లాంటివి కూడా మీకు ఇక్కడ జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఇమోషనల్ బ్యాలెన్స్ లేకుండా జరగడము అంటే కొంచెం తల్లి పట్ల మదన, తల్లి మూలాన మదన కానీ, తల్లి పట్ల మదన కానివ్వండి, తల్లితో కాస్త విభేదాలు రావడం కానివ్వండి, అంటే తల్లి తల్లి సమానులు, పిన్ని, అమ్మమ్మ, నాయనమ్మ, పెద్దమ్మ ఎక్సెట్రా తల్లి సమానులే కదా వీళ్ళంతా కూడా. లేదా వాళ్ళ ఆరోగ్యపరంగా మీకు ఏదైనా ఇబ్బందులు కలగడం కానివ్వండి, ఇలాంటివి ఏమన్నా కనుక మీరు చూడు చూసి ఉండడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే కొన్ని కొన్ని విషయాల్లో కాస్త గజిబిజిగా ఉండడము, మీకు ఏది అర్థం కాకుండా ఉండడము, ముందుకు వెళ్ళకపోవడము, ఇలాంటివి కూడా జరగడానికి అవకాశం ఉంటుంటుంది. ఇప్పుడు ఏమవుతుంది అంటే ఇవన్నీ రివర్స్లో అవుతాయి అన్నమాట. చాలా స్పీడ్గా ముందుకెళ్తాయి. మీకు ఇక్కడ హఠాత్తుగా క్లారిటీ రావడము, సారీ హఠాత్తుగా క్లారిటీ రావడము, హఠాత్తుగా ప్రెషర్కి గురైన పరిస్థితి మొన్న ఏప్రిల్ పది నుంచి మీకు రావడం జరుగుతుంది. ఏదో ఒక విషయంలో ఏదో ఒక నిర్ణయం ఇంక ఇప్పుడే ఇంక అయిపోయింది, ఇంకా లేకపోతే ఇంకా నిప్పురవ్వలు లెగుస్తాయి అన్నంత విధానంతో మీకు ప్రెషర్ మాత్రం బాగా బిల్డ్ అయ్యి ఉంటుంది. ఓకే, ఈ పాటికి మేషరాశి వాళ్ళ ఫోన్లు చాలా వచ్చాయి నాకు. సో కాబట్టి నేనైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ మీ అందరికీ అది అయ్యింది. అయితే ఓ రకంగా మంచిదే. మాధవి ఆ టెన్షన్ మంచిదంటారు ఏంటి అని అంటారేమో. కాదండి, ఒక్కొక్కసారి మనం జిడ్డుల్లాగా కొన్ని కొన్ని విషయాలు మన నిర్ణయాలు తీసుకోం. మా ఇంట్లో కూడా మేషరాశి వాళ్ళు ఉన్నారు, అలాంటి వాళ్ళకు కూడా అయ్యింది. అయితే అటువంటి నిర్ణయాలు మనం తీసుకున్నప్పుడు ప్రెషర్ పెడితే కానీ మన నిర్ణయం తీసుకోంగా, అంతేనా? ఇప్పటికిప్పుడు ఇది తేలాలి అని అంటే కానీ మనం చేయం కదా. ఆ రకంగా ఆలోచించండి. ఏ సో ఆ రకంగా చూసుకున్నట్లయితే అది ఒక రకంగా మంచిదే. ట్రావెల్ ప్లాన్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. తీర్థయాత్రలు చేయడం, ఎక్స్కర్షన్ యొక్క యాత్రలు చేయడం, మంచి మంచి జర్నీస్ చేయడం, ఆహ్లాదకరమైన జర్నీస్ చేయడం కూడా మంచిగా జరుగుతూ ఉంటుంది. ఆర్టిస్టిక్ ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళకి ఇంకా బాగుంటుంది. క్రియేటివ్ ఫీల్డ్స్ లైక్ పెయింటింగ్ కానివ్వండి, లేకపోతే ఇంకా ఇతరత్ర ఏవేవో పెయింటింగ్ కానివ్వండి, సింగింగ్ కానివ్వండి, డాన్సింగ్ కానివ్వండి, ఫ్యాషన్ ఇండస్ట్రీ కానివ్వండి, లేకపోతే రైటింగ్ బిజినెస్ కానివ్వండి. రైటింగ్ బిజినెస్ ఎవరికన్నా ఉన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. జర్నలింగ్ అంటారు కదా, ఆ రకంగా కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఏ చేంజ్ వచ్చినా సరే మీరు ఆ చేంజ్ని చాలా చక్కగా మీరు ట్రాన్స్ఫర్మేషన్కి రెడీ అవ్వండి. అంతేగాని మీరు ఆ చేంజ్ని రెసిస్ట్ చేయొద్దు. ఆ చేంజ్లో ఉన్న ఆహ్లాదాన్ని కనుక మీరు ఎంజాయ్ చేస్తూ ముందుకు వెళ్ళారంటే life will offer you the best results. Trust me. All the very best. And మీకు కనుక గురు మహాదశలు కానీ, గురు అంతర్దశలు కానీ, కుజు అంతర్దశలు కానీ, కుజు మహాదశలు కానీ, కుజుల్లో రాహులు కానీ ఏమన్నా నడుస్తుంటే కొంచెం సిచ్యువేషన్స్ వేరేగా ఉంటూ ముందుకు వెళ్తున్నట్లయితే ఫోన్ మీద డిస్ప్లే చేయబడ్డ నంబర్స్కి మీరు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని క్లారిటీ తీసుకోవచ్చు. నమస్తే.